ఇది సర్ఫ్ ప్యాకెట్ అండి, విఐ వాష్ డిటర్జెంట్ పౌడర్. అయితే ఇది చాలా తక్కువ ధరకే దొరికింది. అంటే రెండు కేజీలు వచ్చేసరికి ఎనభై తొమ్మిది రూపాయలు పడిందండి ఇది. ఇది రిలయన్స్లో తీసుకోవడం జరిగింది. రెండు రోజుల క్రితం రిలయన్స్కి వెళ్తే ఏ సర్ఫ్ తీసుకుందామా అని చెప్పేసి వెతుకుతూ ఉంటే ఇది చూడటం జరిగింది. ఇది విఐ వాష్ అని పేరు మీద ఉంది. ఇది తీసుకోవడం జరిగింది. రెండు కేజీలు వచ్చేసరికి ఎనభై తొమ్మిది రూపాయలు బిల్ చేయడం జరిగింది. వీళ్ళు చాలా చీప్గా ఉంది. అయితే ఇది వాషింగ్ మిషన్లో కూడా వాడొచ్చని ఇందులో రాసి ఉంది. అయితే ఇది చెన్నై యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అండి. చెన్నైలో తయారు చేయబడింది ఇది. ఇది రెండు కేజీలు కలిగినటువంటి సర్ఫ్ ప్యాకెట్. మామూలుగా మనం బకెట్లో కలుపుకొని వాడుకోవచ్చు, అలాగే వాషింగ్ మిషన్లోకి వాడుకోవచ్చు. అన్ని రకాలుగా చాలా చీప్గా పడింది.